Welcome to 7 news Telugu.
Gudivada పట్టణంలో అత్యంత వైభవంగా జరుగుతున్న శ్రీ వినాయక చవితి పర్వదిన వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. మెయిన్ రోడ్లో వేంచేసిన శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్వామివారిని దర్శించుకుని వరద కష్టాల నుంచి ప్రజలందరూ బయటపడాలని స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు ఎమ్మెల్యే రాముకు వేద ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం గణపతి నవరాత్రుల ఉత్సవ విగ్రహానికి ఎమ్మెల్యే రాము పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రథమ పూజ్యుడు, విఘ్నాలకు అధిపతి అయిన స్వామివారి కృప ఆశీస్సులతో వరద ముంపు ప్రభావంతో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరి కష్టాలు తొలగిపోవాలి అని ఎమ్మెల్యే రాము ఆకాంక్షించారు. వరద నుంచి ప్రజలందరూ త్వరగా బయటపడాలని అన్నారు. శ్రీ విఘ్నేశ్వర స్వామివారు పాడి పంటలతో ప్రజలందరినీ చల్లగా చూడాలని ఎమ్మెల్యే రాము శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని ప్రార్థించారు. వినాయక చవితి వేడుకల్లో గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, దేవస్థాన కమిటీ చైర్మన్ సాయిన రాజేష్, కమిటీ సభ్యులు సలంకాల లీలాకుమారి, లోయ వాసు, వికృతి పోతురాజు, పంచుమర్తి శ్రీనివాసరావు, సుశీల, శైలజ, టీడీపీ నాయకులు చేవూరు జగన్మోహన్ రావు, కామేపల్లి తులసిబాబు, దేవస్థానం ఈవో ప్రసాద్, జనసేన నాయకులు కుంచనపల్లి సుబ్రహ్మణ్యం, సాయన గాంధీ, వేద పండితులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.